బాలు ఉండకపోయేసరికి మీనాకు సడన్గా ఏదో కల రావడంతో కంగారు పడుతూ ఇంకా మీనా అయితే ఏవండి అని పక్కకు తిరిగి చూసేసరికి బాలు ఉండడు. ఉండకపోవడంతో మీనా ఇంకా అర్ధరాత్రి పూటే లేచి పైకి వెళ్ళేసరికి బాలు ఒక్కడే పైన పడుకుని ఉంటాడు. గబగబా వెళ్ళి మీనా బాలు పక్కనే పడుకుంటుంది. తెల్లారేసరికి మీనా బాలు పక్క నుంచి లేచి వెళ్ళబోవడ వెళ్ళడంతో బాలు మీనా ఎప్పుడైతే వచ్చి పక్కన పడుకుందో అప్పటి నుంచి మెలకుగానే ఉంటాడు. మీనా వచ్చి పడుకున్న తర్వాత బాలుకి ఎప్పటికో నిద్ర పడుతుంది. ఇంకా లేచి కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. మీనాకు చెప్పాలి, మీనా నా వల్ల బాధపడడం నాకు ఇష్టం లేదు, అసలు నేను ఎందుకు ఇలా ఉంటున్నానన్న విషయం మీనాకు చెప్పాలి అని చెప్పి బాలు డిసైడ్ అవుతాడు. ఇంకా కిందకు దిగుదామనుకునేసరికి మీనా కాఫీ తీసుకుని మేడ మీదకే వెళ్తుంది. నువ్వెందుకు తీసుకొచ్చావు, నేనే కిందకి వచ్చేవాడిని కదా అని చెప్పాను కానీ నేను మీతో మాట్లాడాలి అందుకే తీసుకొచ్చాను అనగాని, నాతో ఏం మాట్లాడాలి, ఏముంది నాతో, నాకు పనుంది, ట్రిప్కి వెళ్ళాలి అని చెప్పి బాలు వెళ్ళబోయేసరికి మీనా కాస్త చేయి పట్టుకుంటుంది. ముందు ఈ కాఫీ తాగండి, కాఫీ తాగకుండా మీరు వాష్రూమ్లోకి వెళ్ళరన్న విషయం నాకు తెలుసు, ముందు ఇలా కూర్చొని మీరు కాఫీ తాగండి అని చెప్పి ఇంకా మీనా అయితే కాఫీ ఇచ్చేసరికి మీనా ఏదో మాట్లాడదామనుకునే లోపే బాలు కాస్త కాఫీ తాగి గబగబా గదిలోకి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి మీనా వెనకాలే వస్తుంది. రావడంతో అసలు మీకు ఏం జరిగింది, మీరెందుకింత ముభావంగా ఉంటున్నారు, నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, నా మొహవంక కూడా చూడడం లేదు, నేనేదైనా తప్పు చేశానా, అందువల్లే నా మీద కోపంతో ఉంటున్నారా, అసలు నేను ఏం తప్పు చేశాను చెప్పండి అంటూ మీనా అడిగేసరికి నువ్వేం తప్పు చేశావు, నువ్వేం తప్పు చేయలేదు అని చెప్పి బాలు వెళ్ళబోయేసరికి బాలు చేతిని కాస్త పట్టుకుంటుంది మీనా. చెయ్యొదులు అని చెప్పాను కానీ వదలను, మీరు నిజం చెప్పే వరకు వదలను అనగాని నిజం చెప్పాలా, ఏం నిజం చెప్పాలి అనేసరికి వెంటనే బాలు చేతిని కాస్త తీసుకుని మీనా తల మీద వేసుకుని, నా తమ్ముణ్ణి మీరు ఎందుకు కొడుతున్నారో చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. నీకేమైనా పిచ్చా మీనా అని చెప్పనేసరికి పిచ్చే, నా భర్త నాతో మాట్లాడకపోతే పిచ్చే, నా భర్త నాతో సంతోషంగా లేకపోతే పిచ్చే, నా కోసం ఆలోచించే భర్త నా పక్కన లేకుండా ఎక్కడో దూరంగా పడుకుంటుంటే నాకు పిచ్చిగానే ఉంటుంది, నాకు నిద్ర పట్టడం లేదు, మీరు పక్కన లేకపోతే నాకు భయంగా ఉంది, అసలు మీరు ఎందుకు ఇలా ఉంటున్నారండి, నేను ఏం తప్పు చేశాను, అసలు నా తమ్ముణ్ణి ఎందుకు కొట్టారు, నా తమ్ముణ్ణి మీరు కొట్టారంటే మిమ్మల్ని నేను తప్పు పట్టడం లేదు, వాడేదో తప్పు చేశాడని నాకు అర్థమవుతుంది, ఆ తప్పేంటో మీరు చెప్పకపోతే ఆ వాడు ఆ తప్పుని ఎలా సరిదిద్దుకుంటాడు, వాడిని నేను ఎలా మందలిస్తాను, మిమ్మల్ని మాటలనే వాళ్ళ నోళ్ళు ఎలా మూయిస్తాను, చెప్పండి, చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పాను కదా, మీరు గనక ఇప్పుడు చెప్పకపోతే మళ్ళీ మీ కంటికి నేను కనిపించను అని చెప్పనేసరికి, అంత మాట అనొద్దు, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నాకు ఇంట్లో ఎవరైనా ఉన్నారు నా గురించి ఆలోచిస్తారు అంటే అది నాన్న నువ్వే, మీరే లేకపోతే ఇంకా నేను బ్రతికుండి అనవసరమని చెప్పాను. కానీ మరి ఎందుకు కొట్టారు నా తమ్ముణ్ణి చెప్పండి అనగానే, వాడు తప్పు చేశాడు మీనా, అందుకే వాణ్ణి చెయ్యి విరగ్గొట్టాను, అందుకే మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా కొట్టాను, వాడు చేసిన తప్పుని వాడు ఒప్పుకోవడం లేదు, దాన్ని సమర్థించుకుంటున్నాడు, ఏం చేయమంటావు, నాకు వాణ్ణి చూస్తుంటేనే కోపం రగిలిపోతుంది అనగానే, వాడు ఏం తప్పు చేశాడు అనగానే వెంటనే బాలు కాస్త వెళ్ళి డోర్ క్లోజ్ చేసి చెప్పండి వాడు ఏం తప్పు చేశాడు అని చెప్పనేసరికి, దొంగతనం చేశాడు మీనా అని చెప్పాను. కానీ దొంగతనం చేయడం ఏంటండి, వాడు ఎప్పుడో మానేశాడు కదా అనగానే, నేను అలానే అనుకున్నాను, వాడు దొంగతనం చేశాడు. ఇంతకీ ఎవరి దగ్గర దొంగతనం చేశాడో తెలుసా? మా అమ్మ దగ్గర. ఆ ఇంటి కాగితాలు తాకట్టు పెట్టారు అన్న విషయం తెలియకముందు మా అమ్మ లక్ష రూపాయలు తీసుకుని వెళ్తే దొంగతనం చేశారు డబ్బులు అని చెప్పింది గుర్తుందా అని చెప్పాను. కానీ అవును, ఆ డబ్బులు దొంగతనం చేయడం వల్లే కదా ఇంటి కాగితాలు తాకట్టు పెట్టారన్న విషయం బయటపడింది అని చెప్పాను. కానీ ఆ డబ్బు దొంగతనం చేసింది ఎవరో కాదు, ఆ గుణ మీ తమ్ముడు శివ ఇద్దరూ కలిసే మా అమ్మ చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ను లాక్కుని అందులో ఉన్న లక్ష రూపాయలు తీసుకుని మా అమ్మ మొహం మీదే ఆ హ్యాండ్ బ్యాగ్ను విసిరేసి వెళ్ళిపోయారు అనగానే, లేదండి మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ఎవరో మీకు తప్పుగా చెప్పినట్టున్నారని. కానీ ఎవరో చెప్తే నేను నమ్మేవాడిని కాదు మీనా, నా కళ్ళతో నేను చూశాను. ఒక్క నిమిషం అంటూ ఇంకా వెంటనే బాలు ఫోన్ లాక్ ఓపెన్ చేసి గ్యాలరీలో ఉన్న వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. మీరు చెప్తే నిజంగా అనుకున్నాను, ఇదంతా ఏంటండి అని చెప్పాను. కానీ మరి నేను ఏం చెప్తున్నాను, ఈ వీడియో కనుక పోలీసుల కంట పడితే ఏం జరుగుతుంది వాడి భవిష్యత్తుకి? మీ అమ్మ, మీ చెల్లి, నువ్వు వాడి మీద ఎన్నో ఆశలు పెంచుకున్నారు. ఈ వీడియో చూడగానే నేను వెళ్ళి నేరుగా మీ అమ్మకే చెప్పాలనుకున్నాను. కానీ మీ అమ్మ, మీ చెల్లి మీ చెల్లి ఇద్దరు కూడా శివ మీద ఎన్నో ఆశలు పెంచుకున్నట్టు వాడు మారాడు, వాడు చక్కగా ఉన్నాడు అని చెప్పేసరికి నోరు విప్పి చెప్పలేకపోయాను. అప్పుడే ఎంతో కోపంతో రాజేష్ దగ్గరికి వచ్చేసరికి ఆ గుణాతో కలిసి రాజేష్ను కొడుతూ ఉంటే వాడిని కోపంతో చెయ్యి విరగ్గొట్టాను. వాడు తప్పు చేశాడని హాస్పిటల్కి వెళ్ళి నువ్వు ఈ తప్పు చేసావరా అని అడిగితే వాడు ఏం చెప్పాడో తెలుసా? మా అమ్మని మా అక్కని మీ అమ్మ అనుమానించి అవమానించింది, దొంగతనం చెయ్యకపోయినా నా మీద నింద వేశారు, ఆ కోపంతోనే డబ్బులు దొంగతనం చేశాను, నేను తప్పు చేయలేదు, నేను ఆవిడిని బాధ పెట్టాలన్న ఉద్దేశంతోనే చేశానంటూ వాడు చేసిన దొంగతనాన్ని వాడే సమర్థించుకుంటున్నాడు మీనా. వాడు నాతో ఎప్పుడూ అలా మాట్లాడడం నేను గమనించలేదు. బావనే గౌరవం లేదు, పెద్దవాడిననేది లేదు, నీ ఇంట్లో నీకు విలువ లేదు, నువ్వు నాకేంటి చెప్పేది అని వాడు నన్ను అన్నాడు. ఏం చేయమంటావు, ఏం చెయ్యాలి వాణ్ణి? ఆ కోపంలోనే రెండో చేయి కూడా విరగ్గొడదామనుకున్నాను, కానీ బాధపడతావని ఒకే ఒక్క కారణంతో కోపాన్ని మనసులోనే అణుచుకుని బయటికి వచ్చేశాను. నీ ఇంటికొస్తే ఎలా మాట్లాడాడో చూసావు కదా, అంతకు వంద రెట్లు మాట్లాడాడు హాస్పిటల్లో. ఏం చెయ్యాలి అని చెప్పనేసరికి వెంటనే బాలు చేతిని కాస్త పట్టుకుని ఇంకా శివ ఇంటికి తీసుకొచ్చి శివ ఆ చెంప ఈ చెంప వాయగొడుతుంది మీనైతే. అక్క ఏం చేశానక్క అనగాని మీ బావ అన్ని విషయాలు చెప్పారా, నువ్వు ఏం చేసావో మీ బావతో ఎలా మాట్లాడావో అన్నీ చెప్పారనగాని అమ్మ మీనా ఏం జరిగిందమ్మా అని చెప్పనేసరికి బాలు చేతిలో ఉన్న ఫోన్ కాస్త తీసుకుని సుమతికి ఇటు సో పార్వతికి చూపిస్తుంది మీనా. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటిది, శివ దొంగతనం చేశాడు కాబట్టి నా భర్త చెయ్యి విరగొట్టాడమ్మా, నా భర్త చేసింది తప్ప అదే పని నువ్వు చేస్తావా, నువ్వు ఏం చేస్తావో చెప్పువాడినాను కానీ నేను చంపేసేదాన్ని, వాడు చేసిన తప్పుడు పనికే కదా మీ నాన్న చనిపోయారు, అయినా వాడికి బుద్ధి లేకుండా మీ అత్తగారి దగ్గరే డబ్బులు దొంగతనం చేస్తాడా, ఆ విషయం మీ అత్తగారికి తెలిస్తే నిన్ను ఆ ఇంట్లో ఉండనిస్తుందా అని చెప్పనేసరికి అందుకే అత్తయ్య గారు వాడితో నేను అలా ప్రవర్తించాను, పైగా వాడు నా మీద గౌరవం లేకుండా నాకుతో లెక్క లేకుండా మాట్లాడి వాడు చేసింది కరెక్టే అన్నట్టు మాట్లాడాడు. ఇదంతా ఆ గుణగాడి అండ చూసుకునే మాట్లాడాడు. ఆ గుణగాడు స్టేషన్కి వెళ్ళినా తీసుకొస్తాడంట, వీడు స్టేషన్కి వెళ్ళడానికి కూడా వెనకాడట్లేదు, అంత దారుణంగా తయారయ్యాడు అని చెప్పనేసరికి పార్వతి కూడా ఆ చెంప ఈ చెంప వాయగొడుతుంది. ఇంకొక్కసారి ఆ గుణగాడి దగ్గరికి వెళ్ళినా వాడితో మాట్లాడడం చూసినా కానీ చంపేస్తాను అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఇంకా మీనా బాలు ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరతారు. ఆ గుణ ఎక్కడుంటాడో అక్కడికి తీసుకువెళ్ళండి అనగాని ఎందుకు మీనా అని చెప్పనేసరికి తీసుకువెళ్ళండి అనేసరికి ఇంకా మీనాన్ని అక్కడికి తీసుకువెళ్ళడంతో గుణ చెంప చెల్లు అనిపిస్తుంది. నా తమ్ముడితో నువ్వు గనక తిరిగితే నేను అస్సలు ఊరుకోను, నా తమ్ముడికి ఫోన్ చేయడానికి వీల్లేదు, నా తమ్ముడితో మాట్లాడడానికి వీల్లేదు, నేను అస్సలు ఒప్పుకోను. నా తమ్ముడు ఆ లక్ష రూపాయలు నీకే ఇచ్చాడంట కదా, ఏవి ఆ లక్ష అని చెప్పాను కానీ వెంటనే గుణ లక్ష రూపాయలు ఇస్తాడు. ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొక్కసారి నా తమ్ముడితో తిరిగితే మాత్రం నేను అస్సలు ఊరుకోనంటూ మీనా గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. ఇదిగోండి లక్ష అని చెప్పాను కానీ ఈ లక్ష ఇప్పుడు ఏమని చెప్పాలి అనగానే మామయ్య గారికి నిజం చెప్పి లక్ష రూపాయలు ఇచ్చేద్దామండి, మామయ్య గారే ఏదో ఒకటి ఇచ్చేస్తారు, మామయ్య గారి దగ్గర నేను అబద్ధం చెప్పలేను అంటూ మీనా చెప్తుంది. మరి ఇప్పుడు బాలు సత్యానికి నిజం చెప్పి లక్ష రూపాయలు ఇస్తాడా? మరి ఇచ్చిన తర్వాత ఆ విషయం ప్రభావతికి సత్యం చెప్తాడా? లేక ఆ విషయాన్ని సత్యం తన మనసులోనే దాచుకుంటాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.